హలో, సింపుల్గా పది నిమిషాల్లో saggubiyyam murukulu తయారు చేసుకుందామా? రండి మరి. ఇక్కడ చూడండి, ఒక కప్పు saggubiyyam తీసుకున్నాను. ప్యాన్లో వేసి కాస్త వేయించుకోవాలి. saggubiyyam వేగాక కొంచెం వైట్గా అవుతాయి, అంతేకాకుండా కాస్త లావుగా ఉబ్బుతాయి అన్నమాట. చూసారా, saggubiyyam కాస్త లావుగా అవుతాయి, ఇంకా వైట్గా అవుతాయి. ఉండవే వైట్గా, కాకపోతే ఇంకా కొంచెం వైట్గా అవుతాయి. ఇందులో మినపప్పు వేయాలి. saggubiyyam ఎంత వేసామో అందులో సగం మినపప్పు, మినపగుళ్ళు అంటాం కదా, అవి వేసుకొని ఇవి కూడా మంచిగా వేయించుకోవాలన్నమాట. మినపప్పు ఇలా మంచిగా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు కాస్త చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో పచ్చిమిర్చి, వెల్లుల్లి, పిండికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి దీన్ని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని బౌల్లో వేసేయండి. ఇందులో ఒక కప్పు బియ్య పిండి, కొద్దిగా నువ్వులు, అలాగే వెన్న, కాస్త వాము, ఇవన్నీ వేసి పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. పిల్లలకి స్నాక్ బాక్స్కి కట్టించడానికి బాగుంటుంది. మీకు వద్దు అనుకుంటే పచ్చిమిర్చి వేయకపోయినా కూడా బాగుంటాయి మైల్డ్గా. ఇప్పుడు నీళ్ళు వేసుకొని మెత్తగా పిండిని తడుపుకోవాలి. కొంచెం రెగ్యులర్ పిండి కన్నా ఇందులో కొంచెం వాటర్ ఎక్కువ పడతాయి, ఎందుకంటే మినపప్పు ఇంకా saggubiyyam వేసాం కదా, అందుకని. ఫస్ట్ పల్చగా అనిపిస్తుంది. saggubiyyam మినపప్పు రెండు నీళ్ళని లాగేస్తాయి, కరెక్ట్ సెట్ అవుతుంది. ప్రతిసారి కొంచెం కొంచెం నీళ్ళు వేస్తూ పిండి తడుపుకోవాల్సే ఉంటుంది. పిండి రెడీగా ఉంది కదా, ఇప్పుడు మురుకుల పీటలో పెట్టేసుకుందాం. ఇప్పుడు వేడిగా ఉన్న నూనెలో మన ఇష్టం, పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా వేసుకోవచ్చు. నేనైతే ఒకటేసారి పెద్దగా వేసేస్తున్నా. ఒకవైపు మంచిగా వేగిన తర్వాత రెండో వైపు మెల్లి తిప్పుకోవాలి. ఇది మటుకి ఈ కలర్లోనే ఉంటుంది, ఇంకా రెడ్గా అవ్వదు. మీరు కారం వేస్తే రెడ్గా అవుతుంది. చూడండి, ఇలా మంచి లైట్ గోధుమ కలర్లో అవుతుందన్నమాట. భలే వచ్చింది కదా. సో ఇంతే, saggubiyyam murukulu రెడీ అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవడమే. పిల్లలకి స్నాక్ బాక్స్లో కట్టించడానికి, ఇంట్లో మనం సాంబార్తో పాటు తినడానికి, టైంపాస్కి తినడానికి చాలా బాగుంటాయి. ట్రై చేయండి. కాకపోతే ఇంత పెద్దగా మీకు వేయడం రాకపోతే కనుక చిన్న చిన్న బిళ్ళల్లా కూడా వేసుకోవచ్చు.